అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ ట్వంటీ త్రీ. అసలు ఏంటిది రే అశోక్, నిన్ను మాత్రం ప్రాణాలతో వదలనురా అనుకున్నాడు సంజయ్ మనసులో. ప్రేమ్ సంజయ్ పక్కకి వచ్చి సంజయ్ భుజం తట్టాడు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్కి తిరిగి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయాడు డాక్టర్. ఒక ఏడు ఎనిమిది గంటల తర్వాత అప్పుడు బయటికి వచ్చి అందరి వైపు చూస్తూ, ఆవిడ ప్రాణాలకైతే ప్రస్తుతానికి ప్రమాదం లేదు, కానీ స్పృహ రావడానికి కనీసం రెండు రోజులు పడుతుంది. ఈలోపు స్పృహ వస్తే పర్వాలేదు, లేదంటే ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు అని అర్థం అన్నాడు డాక్టర్. ఆపరేషన్ సక్సెస్ అయింది అన్న ఆనందం క్షణాల్లోనే ఆవిరైపోయింది. తల పట్టుకొని అక్కడే చైర్లో కూలబడిపోయాడు సంజయ్. సంజయ్ పక్కకి వచ్చి కూర్చున్నారు శ్రీనివాసరావు గారు. సంజు, ఇందాక కోపంలో ఏదేదో మాట్లాడేశాను, కానీ ఇందులో నీ తప్పు కూడా లేదు అని నాకు ఖచ్చితంగా నమ్మకముంది. నీ ప్రేమ నా కూతుర్ని బ్రతికిస్తుంది. నువ్వు హోప్ వదులుకోకు సంజయ్ అన్నారు ఆయన. సారీ మావయ్య, కానీ మీరు చెప్పింది నిజమే. నేను నా జాబ్ గురించి ఇన్నాళ్ళు మీ దగ్గర దాచి తప్పు చేశాను, కానీ దాని పర్యవసానం ఇలా ఉంటుంది అని అస్సలు అనుకోలేదు అన్నాడు సంజయ్. సంజయ్ని ఓదారుస్తూ ఉన్నారు శ్రీనివాసరావు గారు. అక్షిత, నువ్వు శ్రావణి, కార్తిక్ వాళ్ళని తీసుకొని బయటకు వెళ్ళి ఏమైనా తినండి, పాపం వాళ్ళు కూడా ఎప్పుడు ఏం తిన్నారో తెలీదు కదా అన్నాడు ప్రేమ్. నాకేం వద్దు, వీళ్ళకిప్పిస్తాను అంటూ కార్తిక్, సంధ్య, కల్పన, శ్రావణీలను తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళింది అక్షిత. ప్రేమ్ రవిని తీసుకొని మిగతా వాళ్ళ కోసం ఫుడ్ తీసుకొని రావడానికి వెళ్ళాడు. రవి, ఇదెవరి పని అయ్యుంటుంది అనుకుంటున్నావు? ఇందులో డౌట్ పడ్డానికి ఏం లేదు సార్, ఖచ్చితంగా నేను చెప్పగలను అశోక్ పని ఇది. ఎందుకంటే దీనికి ముందే అశోక్ సార్కి కాల్ చేసి వార్నింగ్ కూడా ఇచ్చాడు. వదిలేసి వెళ్ళిపో, నిన్ను నీ ఫ్యామిలీని వదిలేస్తాను, లేదంటే వాళ్ళని వదలను అని చెప్పాడు సార్. కానీ సార్ ఎక్కడ తగ్గకపోవడంతో వాడు సార్ మీద అటాక్ ప్లాన్ చేశాడు. కానీ అందులో అనుకోకుండా బృందా బలైపోయింది. నువ్వు నిజంగా చెప్తున్నావా అటాక్ సంజయ్ మీద జరిగింది అని? నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం అశోక్ పంపించిన వాళ్ళు మామూలు రౌడీలు కాదు. వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు అనుకుంటారు, కానీ టార్గెట్ మిస్ చేయరు. అప్పుడు వాళ్ళ టార్గెట్ సంజయ్ అయితే సంజయ్ని చంపి గాని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్లేవారు కాదు. వాళ్ళు ముందు నుంచి అనుకున్న టార్గెట్ బృందాయే, తనని టార్గెట్ చేసుకుని వచ్చారు అని నాకు అనిపిస్తుంది. అనిపించడం కాదు, ఖచ్చితంగా మాక్సిమం ఇదే నిజం.
అన్నాడు ప్రేమ్. మరిప్పుడేం చేద్దాం సార్ అడిగాడు రవి. చూద్దాం అంటూ తనతో మాట్లాడుతూ ఫుడ్ పట్టుకొని తిరిగి అక్కడికి వచ్చారు. బాబాయ్ మావయ్య ముందు మీరు వెళ్ళి తినండి అంటూ వాళ్ళని పంపించి సంజయ్ దగ్గరికి వచ్చాడు ప్రేమ్. సంజయ్, ఏం ఆలోచిస్తున్నా? వదలను ప్రేమ్, ఆ అశోక్ గాడిని వదలను, వాడిని చంపేస్తాను అన్నాడు సంజయ్. ముందు మన బృంద మనకి సేఫ్గా దక్కని సంజు, అప్పుడు వాళ్ళ పని పడదాం అన్నాడు ప్రేమ్ కూడా కోపంగా పిడికిలి బిగిస్తూ. ఇంతలో అక్కడికి ఒక నర్స్ వచ్చి డాక్టర్ గారు ఈ మెడిసిన్ తీసుకొని రమ్మన్నారు అంటూ సంజయ్ చేతిలో మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ పెట్టింది. ఆ పేపర్ తీసుకొని ఓకే సిస్టర్ అన్నాడు సంజయ్. సార్ పేపర్ ఇలా ఇవ్వండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ సంజయ్ చేతిలో నుంచి ఆ పేపర్ తీసుకొని కిందకి వెళ్ళాడు రవి. సంజు కొంచెం ఏమన్నా తిను. వద్దు ప్రేమ్, నాకు ఆకలిగా లేదు. బృంద కళ్ళు తెరిచే వరకు నాకేం వద్దు. అరే అలా అంటే ఎలా సంజు, బృందా లేచాక తనని చూసుకోవడానికైనా నీకు ఓపిక ఉండాలి కదా అంటూ ప్రేమ్నే స్వయంగా తనకి తినిపించాడు. ఏదో రెండు ముద్దలు నామమాత్రానికి మాత్రమే తిని ఇక అక్కడి నుంచి లేచి పక్కకి వచ్చేశాడు. నాకు భయమేస్తుంది సంజుని ఇలా చూస్తుంటే అన్నారు శ్రీనివాసరావు గారు. నాకు కూడా భయంగానే ఉంది శ్రీను, కానీ బృందా కళ్ళు తెరిస్తే గాని వాడు మళ్ళీ మామూలు మనిషి అవ్వడు. ఆ దేవుడి దయవల్ల బృందా వీలైనంత తొందరలో స్పృహలోకి వస్తే బాగుంటుంది అన్నారు ప్రసాద్ గారు. నిజమే ప్రసాద్, నేను కూడా అదే విషయం ఆలోచిస్తున్నాను అంటూ వాళ్ళు కూడా ఏదో తిన్నాము అంటే తిన్నాము అనిపించి లేచారు. ఇక ప్రేమ్ రవి కూడా కొంచెం తిన్న తర్వాత ప్రేమ్ అక్షితకి కాల్ చేశాడు. హలో చెప్పు ప్రేమ్ అంది అక్షిత. సంధ్య వాళ్ళు తిన్నారా అడిగాడు ప్రేమ్. హా తిన్నారు, కాకపోతే హాస్పిటల్కి వస్తాము అంటున్నారు. కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి. అండ్ రేపు సంధ్య, కార్తిక్, కల్పన హైదరాబాద్ రిటర్న్ వెళ్తున్నారు. అలాగే సంధ్యాని అడిగి తన టీమ్ లీడ్ నెంబర్ నాకు పెట్టమని చెప్పు అంటూ కాల్ కట్ చేశాడు ప్రేమ్. ఇక ఒక పది నిమిషాలకి కార్తిక్ నెంబర్ నుంచి తనకి మెసేజ్ వచ్చింది. వెంటనే ధీరజ్కి కాల్ చేసి ఈ విషయం చెప్పాడు ప్రేమ్. ఓ my God, ఇంతకీ ఇప్పుడు బృందా ఎలా ఉంది? తను సేఫ్గానే ఉంది కదా? అంటే ప్రెజెంట్ ఆపరేషన్ అయితే అయింది, తను స్పృహలోకి వస్తే సేఫ్గా ఉన్నట్టు, లేదు అంటే చెప్పలేము అన్నాడు ప్రేమ్ బాధగా. నేను తనకి పర్మిషన్ ఇవ్వడం తప్పైపోయింది అనుకుంటున్నాను. తనకి పర్మిషన్ ఇవ్వకుండా ఉండాల్సింది, అనవసరంగా ఇచ్చి తప్పు చేశాను అన్నాడు ధీరజ్ బాధగా.
అయ్యో అలా ఏం లేదులేండి, మీరు మాత్రం కలగన్నారా ఏంటి? సరే నేను ఇక్కడ ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుంటాను, మీరు కార్తిక్ వాళ్ళని పంపించండి అంటూ ఒక రెండు నిమిషాలు మాట్లాడి కాల్ కట్ చేశాడు ధీరజ్. ఇక అదే విషయం ప్రేమ్ కార్తిక్కి కాల్ చేసి చెప్పడంతో ముందు వాళ్ళు నిరాకరించారు. కానీ మళ్ళీ అక్షిత శ్రావణి తిట్టడంతో అప్పుడు ఒప్పుకున్నారు. ఇక సంధ్య వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళడానికి తమ బట్టలు అన్నీ ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నారు. మేడం మేము రేపు వెళ్ళిపోతున్నాం కదా, ఈరోజు అక్కడే ఉంటాం మేడం, ప్లీజ్, మా ప్యాకింగ్ కూడా అయిపోయింది, రేపు ట్రైన్ టైంకి ఇక్కడికి వచ్చి లగేజ్ తీసుకొని వెళ్ళిపోతాము అన్నారు ముగ్గురు. సరే పదండి అంటూ వాళ్ళని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ప్రసాద్ గారి ద్వారా విషయం తెలుసుకున్న శాంతి గారు వాళ్ళు కూడా బాధగా ఏడుస్తూ ఉన్నారు. సుజాత గారి పరిస్థితి అయితే మరీ ఘోరంగా అయిపోయింది. బీపీ డౌన్ డౌన్ అయిపోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు. డాక్టర్ వచ్చి సాల్ట్ వాటర్ అది తాగించమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్క, బృందాకి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, మన బృందా మన దగ్గరికి హ్యాపీగా నవ్వుతూ వచ్చేస్తుంది అన్నారు సరోజా గారు. ఏమో సరోజా, నాకేం అర్థం కావట్లేదు. ఎప్పుడూ నవ్వుతూ గలగలా మాట్లాడుతుండే పిల్ల ఇలా ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటే చూడలేకపోతున్నాను. ఆ భగవంతుడు దాని ప్రాణాలుంచి నా ప్రాణాలు తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు అన్నారు ఆవిడ బాధగా. అక్క ఏంటా మాటలు అడిగారు సరోజా గారు. నేను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. జీవితంలో అన్నీ చూశాను, పెళ్ళి, పిల్లలు, కోడలు అన్నీ. జీవితంలో నాకు తీరని లేని సంతృప్తి అంటూ ఏమీ లేదు. అన్నీ చూసేశాను. కానీ అది ఏం చూసింది అని నిన్న కాక మొన్న పెళ్లి చేసుకుంది, ఇంకా బోలెడు జీవితం ఉంది. ఇప్పుడు ఇలా అయితే ఎంత కష్టంగా ఉంటుంది అడిగారు శాంతి గారు. అక్క చెప్తున్నాను కదా, నాకు నమ్మకం ఉంది, బృంద మళ్ళీ సేఫ్గా మన దగ్గరకు వచ్చేస్తుంది అంటూ ధైర్యం చెబుతూ ఉన్నారు. అలా చూస్తూ ఉండగానే మరో నలభై గంటలు గడిచిపోయాయి. అక్కడున్న అందరిలో టెన్షన్ పెరిగిపోతుంది. దేవుడా ఏంటిది, దీనికి ఏం కాకుండా ఉండేలా చూడు తండ్రి, స్పృహలోకి వచ్చేలా చూడు అనుకుంటూ మొక్కుని దేవుడు లేడు. ఒక గంట తర్వాత బయటికి వచ్చాడు డాక్టర్. గుడ్ న్యూస్, తను స్పృహలోకి వచ్చింది అన్నాడు డాక్టర్ అందరి వైపు చూస్తూ. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా డాక్టర్ చెప్పేది కూడా వినకుండా లోపలికి పరుగు తీశాడు సంజయ్. సంజయ్ బృందా వైపు చూస్తూ ఉండిపోయాడు. బృందా మాత్రం సంజయ్ వైపు ఆశ్చర్యంగా అనుమానంగా చూస్తూ, మీరెవరు? మీరు కూడా డాక్టరా? అడిగింది బృంద. బృంద ఏం మాట్లాడుతున్నా? అడిగాడు సంజయ్. నా పేరు మీకెలా తెలుసు? అంటే మీరు డాక్టర్ అయి ఉంటారు అంది బృంద. సంజయ్ ఫాస్ట్గా బయటికి వచ్చేశాడు. అక్కడ తన వాళ్లతో మాట్లాడుతున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్, నా వైఫ్ నన్ను గుర్తుపట్టడం లేదేంటి? అడిగాడు కంగారుగా. నేను అదే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ మీరు నా మాట వినే పరిస్థితుల్లో లేరు. మీ వైఫ్ గతం మర్చిపోయారు. తను తను నా నాలుగు సంవత్సరాల మెమరీని కోల్పోయారు. అంటే ఇప్పుడు మనం ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, కానీ తన ప్రకారం ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్నాడు డాక్టర్. ఆ మాటలు విన్న సంజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.